మునుగోడు నియోజకవర్గంలో జనాభాకు అనుగుణంగా మిషన్ భగీరథ నీరు అందడం లేదని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. సోమవారం మునుగోడు నియోజకవర్గ కేంద్రంలోని అధికారిక క్యాంపు కార్యాలయంలో మిషన్ భగీరథ అధికారులతో ఎమ్మెల్యే సమీక్షా సమావేశం నిర్వహించారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మునుగోడు నియోజకవర్గంలో ప్రస్తుతం పెరిగిన జనాభాకు అనుగుణంగా మిషన్ భగీరథ నీరు సరిపోవడం లేదని అన్నారు. ప్రస్తుతం స్వాములవారి లింగోటం నేటి శుద్ధి కేంద్రం నుండి 70 MLD నీరు అందిస్తున్నప్పటికీ దేవరకొండ నియోజకవర్గానికి కూడా లింగోటం నుండి తాగునీరు సరఫరా అవుతుంది. గ్రామాలలో ప్రజలకు శుద్ధి చేసిన మిషన్ భగీరథ నీరు అందించాల్సిన బాధ్యత మిషన్ భగీరథ అధికారులపైన ఉందని తెలిపారు. గ్రామాలలో బోరు నీరు, మిషన్ భగీరథ నీరు వేరువేరు పైప్ లైన్ల ద్వారా అందించాలని, మిషన్ భగీరథ నీరుపై ప్రత్యేకమైన నీటి ట్యాంకులు ఉండే విధంగా ప్రతి నివాసానికి మిషన్ భగీరథ నీరు పంపిణీ చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. మనిషికి నీరే జీవనాధారమని, శుద్ధి చేయని నీటిని తాగడం వల్ల ప్రజలు రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ, పని పట్ల నిబద్ధత ఉన్న అధికారులు మాత్రమే మునుగోడు నియోజకవర్గంలో పనిచేయాలని, సమయం వృధా చేస్తూ కాలం వెళ్లబుచ్చే అధికారులు ఇక్కడ ఉండొద్దని హెచ్చరించారు. ప్రజల ఆరోగ్యానికి సంబంధించి గురుత బాధ్యతలు మిషన్ భగీరథ అధికారుల పైన ఉన్నాయన్న విషయాన్ని మిషన్ భగీరథ అధికారులు మర్చిపోవద్దన్నారు. మిషన్ భగీరథ నీటిపైన అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ఇకపైన ప్రతి నెల మిషన్ భగీరథ అధికారులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తామని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ సమీక్షా సమావేశంలో అన్ని మండలాల ముఖ్య నాయకులతో పాటు మిషన్ భగీరథ ఈఈలు కరుణాకరణ్, లక్ష్మీనారాయణ, శాంతికుమారి, డిఈలు దీన్ దయాల్, సంపత్, ఏఈలు రామచంద్రయ్య, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
మీరు
రెండు నడిపిస్తాం.
మూడు నడుస్తుంది.
యాక్చువల్గా సార్ సైట్ మీద ఉండేది అయితే 16 అవర్స్
వెయిట్ ఎందుకు?
రెస్ట్ ఇస్తాం సార్. కంటిన్యూస్గా నడపము కదా సార్. మోటార్లు కంటిన్యూస్గా నడపము. 24 అవర్స్ సప్లై ఉన్నప్పుడు 24 అవర్స్ రెండు మోటార్లు నడపాలనుకుంటుంది కదా సార్. ఎలక్ట్రోమెకానికల్ వాటికి రెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది.
బ్రేక్ ఇచ్చి
8 అవర్స్ ఆగుతుంది సార్. ఇంకో మోటార్ అందుకుంటుంది.
రెండో మోటార్ కూడా 16/24.
ఎస్ సార్, మూడో మోటార్ కూడా 16 బై
మూడో మోటార్ కూడా 16/8.
24.
24. అదే ఈ 8 8 అవర్స్ ఏది ఆపుతారో ఆ టైంలో.
మొన్న జూలై 15th ఇది ఒకటి పోయింది సార్, వైండింగ్ పోయింది, మోటార్ వైండింగ్ పోయింది. జూలై 15th ఇది పోయింది. ఇందులో ఏమవుతుందంటే సార్, బేరింగ్ బ్రేక్ అవుతుంది. ప్రతి 5-6 అవర్స్కి ఒకసారి బేరింగ్.
ఇది కాంట్రాక్టర్ ప్రాబ్లం ఇది. ఆ ప్రకారంగా కాంట్రాక్టర్ should ఆయన లుక్ అవుతుంది. మన సిమెంట్ ఉన్నది 10 ఏళ్ళు మెయింటెనెన్స్ ఆయన చేయాలి. మనకు వాటర్ ఇచ్చే బాధ్యత.